అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు హైవేపై ఈరోజు తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. వేమూరి కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన బస్సు అక్కడ దగ్ధమైంది కంప్లీట్గా. చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. సో ఎలాంటి తప్పు జరిగింది ఈ యాక్సిడెంట్కి? సో స్పాట్కి పోలీసు వాళ్ళు వెళ్ళారు. అక్కడ కొంతమంది స్పాట్లో ఉన్న వాళ్ళు వీడియోలు తీసి వైరల్ చేశారు. దాని తర్వాత అధికారులు వచ్చారు, కలెక్టర్ వచ్చారు, పరిశీలించారు ఏం జరిగింది ఏంటని చెప్పి. కానీ బస్సు ఫిట్నెస్ గురించి కావచ్చు, బస్సుకు సంబంధించిన ప్రాపర్ డాక్యుమెంటేషన్ గురించి కావచ్చు, దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బండి మీద దాదాపు 30,000కి సంబంధించి చలాన్స్ ఉన్నాయి. ఈవెన్ అంటే ట్రావెల్స్ బస్సులు అన్నిటికీ ఉంటాయి. సో ఇక్కడ అధికారుల మిస్టేకా లేకపోతే డ్రైవర్ మిస్టేకా? ఆల్రెడీ డ్రైవర్ వెళ్ళిపోయాడు. సో మరి ఆ కుటుంబాలు ఎవరైతే కోల్పోయినాయో ఆ కుటుంబాలు పడుతున్న ఆ ఆవేదన కావచ్చు, ఆ అరణ్య రోదన కావచ్చు, దాన్ని ఎవరు తీర్చాలి? తప్పెవరిది? ఫిట్నెసా లేకపోతే వచ్చి గుద్దిన బండివాడిదా? ఏంటో చాలా కూలంకుషంగా మాట్లాడుకుందాం. So Vemuri Kaveri travels bus, V Kaveri, Kaveri వేరు, వేమూరి కావేరి వేరు. సో వి కావేరి బస్సు మూసాపేట్ దగ్గర 9:30కి బయలుదేరింది. 9:30కి బయలుదేరింది. 9:30కి బయలుదేరాక ఆరంగర్ చౌరస్తా వచ్చేసరికి, ఆరంగర్ మీద వెళ్తుంది కదా, సో ఆరంగర్ చౌరస్తాకి వచ్చేసరికి శంషాబాద్ దగ్గర బస్సు 11 అయింది. సో 9:30 to 11 మధ్యలో ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కారు. ఎవరో ఎక్కారో కూడా చెప్తున్నా చూడండి మీకు. సో బస్సులో మొత్తం 43 మంది ఉన్నారు. కూకట్పల్లి నుంచి 6 ఎక్కారు, కుత్బుల్లాపూర్ నుంచి 4 ఎక్కారు, ఎస్ఆర్ నగర్ నుంచి 3 ఎక్కారు, కుత్బుల్లాపూర్ నుంచి 4 ఉన్నారు, అండ్ ఎర్రగడ్డ నుంచి 2 ప్రయాణికులు ఎక్కారు. అలాగే మూసాపేట, వనస్థలిపురం, ప్యారడైజ్ అంటే షటిల్ సర్వీస్ వచ్చి డైరెక్ట్ బస్ ఎక్కిస్తాయి కదా, సో అదనమాట. అలా మూసాపేట, వనస్థలిపురం, ప్యారడైజ్, లకడికప్ప నుంచి 2 ప్యాసింజర్లు ఉన్నారు. మళ్ళీ భరత్ నగర్ నుంచి, నాంపల్లి నుంచి, ఎల్బీ నగర్ నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. సో అయితే ఈ ఘటనకు సంబంధించి 11కి అక్కడికి బస్సు వెళ్ళింది. 11కి ఆరంగర్ వెళ్ళాక అందరూ ఎక్కిన తర్వాత వీళ్ళు ఒక దాబా దగ్గర ఆగారు. ఆ దాబా దగ్గర అందరూ ఫుడ్ తినేశారు. సో ఇక ఒక స్లీప్ వేస్తే, ఒక నాప్ వేస్తే, కట్ చేస్తే మార్నింగ్ బెంగళూరులో ఉంటాం. ఇదే అందరి మైండ్లో ఉంది. ఫ్యామిలీలు, పిల్ల జల్ల, ఒక పక్క పిల్లోళ్ళు ఉన్నారు, పిల్లలు పడుకుంటున్నారు, కొంతమంది ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నారు. అంతా హ్యాపీగా ఉంది. AC bus next level journey, ఈ నైట్ టైము చాలా బాగుంది. హైవేలో 90 స్పీడ్లో మనోడు నెక్స్ట్ లెవెల్లో కొడుతున్నాడు ఈ డ్రైవర్ లక్ష్మయ్య. సో అంతా బాగానే ఉన్న టైంకి తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఎదురుగా బండి వచ్చింది. బండి వచ్చి గుద్ది గుద్దుగానే దాని యొక్క ఆ ఆయిల్ ట్యాంకర్ ఉంటుంది కదా, ఆయిల్ ట్యాంకరు ఈ బంపర్కి తగిలిందనమాట. సో బంపర్కి తగలగానే చిన్నగా మెల్లిగా మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఈ ఏసీ వోల్వో యాక్సిల్ బస్సులకి డ్రైవర్ దగ్గర ఒక స్విచ్ ఉంటుంది. ఆ స్విచ్ ఓపెన్ చేస్తే ఇన్ను అవుట్ అంటే ఆ యొక్క డోర్ ఉంటుంది కదా, ఓపెన్ అవుతుంది. కానీ డ్రైవర్ దాన్ని ఓపెన్ చేద్దాం అనుకునే టైంకి అది ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అవ్వలేదు కాబట్టే అది క్లోజ్ అయిపోయింది. ఆ కేబుల్ తెగిపోయింది, డిటాచ్ అయింది. దానివల్ల పవర్ కనెక్షన్ లేదు. సో డోర్ ఓపెన్ అవ్వలేదు. వెనకాల నుంచి అప్పటికే మంటలు చెలరేగిపోతున్నాయి. బెడ్షీట్లు ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల మొత్తం తగలబడిపోతుంది. That AC bus ఈజీగా అయిపోద్ది. మీరు చాలా విజువల్స్ చూసుంటారు, ఎండాకాలంలో ఏసీ బస్సులు ఎక్కువ తగలబడతా ఉంటాయి. ఆటోమేటిక్ ఏది యాక్సిడెంట్లు అవ్వాల్సిన అవసరం లేదు, మీరు చూసే ఉంటారు. సో ఆ నేపథ్యంలోనే మొత్తం బెడ్షీట్లు, ఏదైతే ఆ డోర్ కర్టన్స్ ఉంటాయి అవన్నీ కూడా మొత్తం ఒకదాని కూడా అంటుకోవడం నిమిషాల్లోనే నరక యాతన చూశారు లోపల ఉన్న 43 మంది. సో అంటే వాళ్ళకి అర్థమవుతుంది, మా కళ్ళ ముందలే మా ప్రాణాలు పోతున్నాయి, కానీ బయటికి వెళ్ళలేని పరిస్థితి. స్టార్టింగ్లో ఉన్న L1 U1, L2 U2, L3 U4 ఈ సీట్లు వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు గట్టిగా అరుస్తున్న సమయంలో లాస్ట్లో ఉన్న U11, U10, L14, L15 వీళ్ళంతా ఏదైతే ఎమర్జెన్సీ గేట్ ఉంటుందో ఆ ఎమర్జెన్సీ గేట్కి దగ్గరగా ఉన్న సీటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ 6 7 బయటికి వెళ్ళే క్రమంలో అప్పటికే మంటలు మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి. సో ఆ ఒక పక్క కేకలు, పిల్లవాళ్ళు అరుస్తున్నారు. ఇలాంటి ఒక విపత్కర పరిస్థితుల్లో మన ప్రాణం ఉంటుందా ఉండదా, మన ప్రాణం కాపాడుకోవాలి. ఒక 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 ఫ్యామిలీకి సంబంధించిన నలుగురు ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు, ఒక భర్త ఒక భార్య. ఆ భర్త భార్య అంట ప్రత్యక్ష సాక్షి చెప్పిన మాటలు ఇవి. ఆ భర్త భార్య పిల్లల్ని బయటపడేద్దాం, వీళ్ళన్నా బతుకుతారు అనే బాధ ఆ ఇద్దరు తల్లిదండ్రుల్లో కనిపించింది. కానీ వాళ్ళు అనంత లోకాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. నిజంగా ఆ విజువల్స్ కొన్ని నేను చూపించేవాడినే, యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఆ డిస్టర్బింగ్ విజువల్స్ చూపించకూడదు, అందుకనే చూపించలేకపోతున్నాం మీకు. అంటే క్షణాల్లోనే ఇంతమంది ప్రాణాలు కోల్పోయాయి. ఒక పక్క ఆ బండి గుద్దింది కాబట్టి సరే, కొన్ని కొన్ని యాక్సిడెంట్ జరుగుతుంటాయి, కానీ ఇంత విపత్కర పరిస్థితి అనేది నిజంగా ఇవాళ పొద్దున్నే బ్యాడ్ మార్నింగ్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. సో ఎప్పుడైతే ఆ బండి గుద్దిన తర్వాత కేబుల్ డిటాచ్ అయిపోయింది. కేబుల్ డిటాచ్ అయిపోయిన తర్వాత ఆ ఎమర్జెన్సీ ఏదైతే డోర్ ఉందో ఆ డోర్ ఓపెన్ అవ్వకపోవడం వల్ల డ్రైవర్ వెంటనే తన ప్రాణ రక్షణ కోసం అక్కడ నుంచి స్పాట్లోంచి వెళ్ళిపోయాడు. బండి కాలిపోతూ ఉంది. బండి కాలిపోతున్నప్పుడు కొంతమంది విజువల్స్ తీస్తూ ఉన్నారు. వాళ్ళని రక్షించే ప్రయత్నం కూడా చేయలేదని ఆ బండి ఏదైతే బస్సులోంచి బయటపడ్డ ఒక వృద్ధ మహిళ ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కేవలం చూస్తూ విజువల్స్ వీడియోలు తీస్తున్నారు తప్ప మమ్మల్ని సేవ్ చేసే ప్రయత్నం చేయలేదంటూ కూడా ఆవిడ మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఒక అంటే ఇన్సిడెంట్ జరిగింది, దానికి సంబంధించి దాదాపు 37 మంది చనిపోయారు. సో ఇంకొంతమంది క్షతగాత్రులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వీళ్ళంతా కూడా మ్యాక్సిమం కర్నూలు, ఇంకా కడప, హైదరాబాద్, బెంగళూరు వాసులే. సో మ్యాక్సిమం ఐటీకి సంబంధించిన వాళ్ళే. సో ఈ దుర్ఘటన నేపథ్యంలో ఇప్పుడు వి కావేరి బస్సు గురించి కూడా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకనే 3 గంటలు ఆలస్యమైంది అనే కొన్ని కీలక విషయాలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి. ఎందుకంటే వి కావేరికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వని పరిస్థితి. వేమూరి కావేరి వాళ్ళు ఎవరు కూడా అసలు రెస్పాండ్ అవ్వలేదు బస్సు సంఘటన గురించి. కానీ కనీసం లైక్ రీసెంట్గా ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగింది, ఎయిర్ ఇండియా వాళ్ళు రెస్పాండ్ అవుతారు, పలానా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాం, మృతుల కుటుంబాలకు సానుభూతి చెప్తున్నాం అని మాట్లాడతారు. కానీ వి కావేరి దగ్గర నుంచి కనీసం కొంచెం అంటే ఈ సంత కూడా ఆ రీగ్రెట్ ఫీలింగ్ లేదు. అండ్ ఈ బస్సు గురించి కొంచెం మనం డీటెయిల్గా మాట్లాడుకుంటే ఈ బస్సు ఫిట్నెస్ గడువు కూడా ముగిసింది. అంతేకాదు పాలసీ ఏదైతే ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుందో ఆ ఇన్సూరెన్స్ పాలసీ కూడా 2024తో ముగిసిపోయింది, 2024తోనే. అండ్ దీనికి సంబంధించి ఈ బస్సుకు సంబంధించి పొల్యూషన్ వ్యాలిడిటీ కూడా అయిపోయింది, పొల్యూషన్ వ్యాలిడిటీ అయిపోయింది. ఈ బస్సుకు సంబంధించి 23,120 రూపాయలు విలువ చేసే పెండింగ్ చలాన్స్ ఉన్నాయి. సరే, పెండింగ్ చలాన్ గురించి ఇక్కడ జరిగిన దుర్ఘటన గురించి సంబంధం లేదు, కానీ బస్సు యొక్క కండిషను ఏదంటే అది హెల్దీగా ఉందా లేదా అనే దాని గురించి మాట్లాడుతున్నా. అంటే ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు వెళ్ళే వాళ్ళు చాలా రఫ్ అండ్ టఫ్గా తోలేస్తూ ఉంటారు, అసలు ఇష్టారాజ్యంగా బస్సు వెళ్ళిపోతూ ఉంటాయి, సప్ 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 అని హైవేలో అంత సౌండ్ వస్తూ ఉంటుంది, బస్సు వెళ్ళింది కూడా కనపడదు. ఆ యొక్క స్పీడ్ కూడా ఒక రకంగా ఇక్కడ కారణం అని చెప్పుకోవచ్చు. బస్సు గుద్దింది, బండిని గుద్దింది, బండి యొక్క ఆ ట్యాంకర్ ఏదైతే ఆయిల్ ట్యాంకర్ ఏదైతే ఉందో దానికి మంటలు అంటుకోవడంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఆ బెడ్షీట్లు కావచ్చు, బ్లాంకెట్స్ కావచ్చు, వాటన్నిటికీ అంటుకోవడం వల్ల పెద్ద అక్కడ ఫైర్ వచ్చింది. అంతా ఓకే, కానీ బస్సు ఏమన్నా హెల్దీగా ఉందంటే బస్సు కూడా హెల్దీగా లేని పరిస్థితి. సో సంఘటన జరిగిన తర్వాత వెంటనే పోలీసులు కావచ్చు, కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి కావచ్చు స్పాట్ని పరిశీలించారు. ఎవరెవరు చనిపోయారు ఏంటని ఆ ఇంకా రిజర్వేషన్ చార్ట్ కూడా తెప్పిస్తున్న పరిస్థితి. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు చనిపోయారు, ఇంకా ఎవరెవరు హాస్పిటల్లో ఉన్నారు, దానికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సో ఒకసారి బండి నెంబర్ వచ్చేసి DD 01N 9490, 2+1 Volvo multi axle sleeper AC LED, 42 seats ఉన్నాయి దీనికి. సో డ్రైవర్ వచ్చేసి Miriyala Lakshmaiah and driver second driver alternate ఉంటారు కదా, ఆయన గుడిపంటి శివనారాయణ, క్లీనర్ వచ్చేసి దీనికి అశోక్ మిరియాల, కండక్టర్ వచ్చేసి Mallikarjun VK. So chart operated by Mallikarjun VK, Miriyala Lakshmaiah. వీళ్ళిద్దరూ ఈ రిజర్వేషన్ చార్ట్ని ఆపరేట్ చేశారు. సో వాళ్ళ నెంబర్లు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి ఈ రిజర్వేషన్ డీటెయిల్స్లో. సో వి కావేరి దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా కనీసం ఎటువంటి స్పందన లేదు. సో బస్సు కండిషన్ ఏమైనా బాగుందా అంటే కండిషన్ ఏం బాగాలేని పరిస్థితి. సో జస్ట్ బండి ఢీకొట్టడంతోనే అక్కడ కేబుల్ డిటాచ్ అయిందంటే బండి ఏ పరిస్థితిలో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో బండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, పైన సోప్ టప్లు చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. కానీ condition, engine condition and driver ఎలాంటి వాడు, డ్రైవరు ఆయన ప్రీవియస్ హిస్టరీ బాగుందా లేదా అన్నది మాత్రమే ఇక్కడ పాయింట్. సో ఇలాంటి నేపథ్యంలో అంటే మరికొన్ని విషయాలు పోలీసులు లోతుగా దర్యాప్తు జరిపితే ఇక్కడ మరికొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. సో ఘటనకు అసలు మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.